ప్రజల ఆరోగ్యానికి హానికారకమయ్యే ఆహారాలను విక్రయించే హోటళ్లు, ఆహార పదార్థాలు తయారు చేసే కేంద్రాలపై ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఆకస్మికంగా తనిఖీలు చేపడుతూ ఉంటుంది. అనుమానం వస్తే ఆయా ఆహార పదార్థాలను ల్యాబులకు పంపించి టెస్టులు కూడా చేస్తారు. ఆ టెస్టుల్లో గనక వాటిల్లో హానికారక పదార్థాలు ఉన్నాయని తేలితే ఆ హోటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకుంటారు. అది కేవలం ఆహార పదార్థాల విషయంలోనే కాదు, హోటళ్లు, రెస్టారెంట్ల లైసెన్సులు, అలాగే ఆహార పదార్థాల తయారీ కేంద్రాల లైసెన్సులు కూడా ఉన్నాయా లేదా అన్నది కూడా చెక్ చేస్తారు. ఒకవేళ లైసెన్సులు లేకుండా వ్యాపారం చేస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటారు. పైగా అక్కడి ఆహార పదార్థాలను కూడా సీజ్ చేస్తారు. ప్రస్తుతం విజయవాడలో కూడా ఇదే జరిగింది. Vijayawada నగరంలో లోటస్ ల్యాండ్ మార్కెట్లోని పలు ప్రాంతాల్లో ఉన్న హోటళ్లు, ఆహార తయారీ కేంద్రాలపై శుక్రవారం ఉమ్మడి కృష్ణా జిల్లా ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక దాడులు చేపట్టారు. ఈ తనిఖీలను food and safety controller Sheikh Ghouse Mohiddin నేతృత్వంలో నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎటువంటి లేబుల్స్ లేకుండా, సరైన అనుమతులు లేకుండా తయారు చేసి ప్యాకింగ్ చేసి ఉంచిన ఊరగాయలు, కారం పొడులను సీజ్ చేశారు. వాటి విలువ పదివేలకు పైనే ఉంటుందని తెలుస్తోంది. ఈ విషయంపై food safety controller Sheikh Ghouse Mohiddin మాట్లాడుతూ, నగర ప్రజలు మరియు వినియోగదారుల నుండి వచ్చిన ఫిర్యాదుల మేరకే ఈ దాడులు నిర్వహించినట్లు పేర్కొన్నారు.
సాయి హోమ్ ఫుడ్స్ అనేటువంటి ఒక ఊరగాయలు, పచ్చళ్ళు, పొడులు, కారపొడులు తయారు చేసే చిన్న కంపెనీ పైన ఆకస్మికంగా దాడి చేయడం అనేది అందిన సమాచారం మేరకు విశ్వసనీయ వర్గాల ద్వారా ఇక్కడ ఎలాంటి లేబుల్స్ లేకుండా తయారు చేస్తున్నారు అనే ఒక అభియోగము, లైసెన్స్ లేకుండా చేస్తున్నారని.
ప్రభుత్వం రూపొందించిన విధి విధానాలను ఉల్లంఘించి ఎవరైనా ఆహార ఉత్పత్తులను తయారు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఫుడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం నిర్వహిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి నోటీసులు జారీ చేస్తున్నామని వెల్లడించారు. అంతేకాకుండా లేబుల్ నియమాలకి విరుద్ధంగా ప్యాకింగ్ చేసి విక్రయిస్తున్న వారికి జరిమానాలు కూడా వేసినట్లు చెప్పారు. అలాగే లైసెన్స్ తీసుకునేంత వరకు వ్యాపారం నిలుపుదల చేయాలని ఆదేశించినట్లు పేర్కొన్నారు. ఈ అనుభవాల దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హోటళ్లు, రెస్టారెంట్ల యాజమాన్యాలు ఆహార పదార్థాల విషయంలో జాగ్రత్త వహించక తప్పదు. నిల్వ ఉన్న ఆహార పదార్థాలు వాడితే జరిమానాలు చెల్లించుకోక తప్పదు. గతంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారం నిర్వహించిన హోటళ్లు అలాగే రెస్టారెంట్లు లైసెన్సులు క్యాన్సిల్ చేసిన విషయాలు కూడా మనం గుర్తుంచుకోవాలి.
సో అవి మా తనిఖీలో కనబడ్డాయి. వాటిని మేము ఆల్మోస్ట్ దాదాపు పదివేల రూపాయల విలువ గల ఊరగాయలు మరియు కారపొడులు లాంటివి కూడా సీజ్ చేసేసి వాటి వాళ్ళ మీద మేము చర్య తీసుకోబోతున్నాము. అలాగే వీళ్ళు రిజిస్ట్రేషన్ మాత్రమే తీసుకొని చేస్తున్నారు. ఆ రిజిస్ట్రేషన్ కూడా అర్లియర్ ఒక ఒక లోకల్ ఏరియా తీసుకున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ఏరియాకి లేదు. దానికి సంబంధించి కూడా నోటీస్ ఇచ్చాము, లైసెన్స్ తీసుకోమని నోటీస్ ఇచ్చాము. లైసెన్స్ పొందే వరకు కూడా వీళ్ళు ఎలాంటి వ్యాపారం నిర్వహించడానికి వీల్లేదని కూడా ఆదేశాలు జారీ చేశాము. సో ఈ సందర్భంగా నా ఈ వీళ్ళ యవ్వన్ మంది వీళ్ళందరికీ కూడా, అంటే ఈ తయారీదారులందరికీ కూడా మీ ద్వారా హెచ్చరించేది ఏంటంటే, ఎలాంటి నియమ నిబంధనలకు విరుద్ధంగా తయారు చేసే ఆహార పదార్థాలు అమ్మటం కానీ, తయారు చేయడం కానీ, నిల్వ చేయడం కానీ చట్టవిరుద్ధ నేరం కాబట్టి వాటికి తగిన శిక్షలు ఉంటాయి. దయచేసి మీరందరూ గమనించి లైసెన్సులు అట్లా పొంది ఆ నియమ నిబంధన నియమ నిబంధనలు పాటించి మేము వ్యాపారాలు నిర్వహించుకోవాలని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నామండి.